నమస్కారం. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి, మంత్రివర్గానికి, మంత్రివర్గ సహచరులకు, నూతనంగా నియమించబడుతున్న ఐఏఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్లు అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రజల తీర్పుకు అనుగుణంగా, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో వీరందరూ కలిసి పనిచేసి ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తారని ఆశిస్తూ, గతంలో చెప్పుకున్నట్టుగా ఇక మీదట పాలిటిక్స్ మీద మనకు ఇంకా ఎటువంటి వీడియోలు ఉండవు. ఈరోజు టాపిక్ మళ్ళా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్. ఎన్ని జడ్జిమెంట్స్ వచ్చినా, ఎన్ని అడ్వాన్స్ రూలింగ్స్ వచ్చినా, ఎంత క్లారిటీ తీసుకు ఎంత క్లారిటీ తీసుకురావాలని ప్రయత్నిస్తున్నా కూడా ఎక్కడో ఒక చోట చిన్న కన్ఫ్యూజన్ వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఈ అడ్వాన్స్ రూలింగ్ అథారిటీ మీద అప్లికెంట్ కంటెస్ట్ చేయడం జరిగింది. ఎయిర్ కండిషనర్ మీద, ఎయిర్ కండిషనింగ్, కూలింగ్, అలాగే వెంటిలేషన్ సిస్టమ్స్ మీద ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ వస్తుందా రాదా అన్న ఇష్యూ మీద అడ్వాన్స్ రూలింగ్ అథారిటీకి వెళ్ళడము, దాని మీద మళ్ళా అపిలేట్ అథారిటీకి వెళ్ళడం, అంటే అడ్వాన్స్ రూలింగ్ అపిలేట్ అథారిటీకి వెళ్ళడం. అసెసీ కంటెస్ట్ ఏంటంటే this is nothing but plant and machinery కాబట్టి ప్లాంట్ అండ్ మెషినరీకి ఏ విధంగా అయితే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఎలిజిబుల్ ఉందో ఖచ్చితంగా అదే నిబంధనలు కానీ అవే షరతులు కానీ వీటన్నిటికీ వర్తిస్తున్నాయి. ఎయిర్ కండిషనింగ్ కానివ్వండి, కూలింగ్ సిస్టమ్ కానివ్వండి, వెంటిలేషన్ సిస్టమ్స్ కానివ్వండి, వీటన్నిటికి కూడా అదే నిబంధనలు, షరతులు, ఆ మొడాలిటీస్ అన్ని వర్తిస్తున్నాయి కాబట్టి మేము ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి ఎలిజిబుల్ అని చెప్పి అప్పిలెంట్ ఆర్గ్యూ చేయడము, అదే తప్పేరేశారు. అలాగే గవర్నమెంట్ సైడ్ నుంచి ఇది ఒకసారి ఇన్స్టలేషన్ జరిగిపోయిన తర్వాత ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కింద వచ్చేస్తుంది కాబట్టి no longer qualify as a plant and machine అని చెప్పి ప్రభుత్వం సైడ్ నుంచి వాళ్ళు ఆర్గ్యూ చేయడము, అంటే blocked credit section seventeen five C కింద ఇది ఎలిజిబుల్ రాదు, ఒకసారి ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కింద వెళ్ళిపోయిందంటే దీనికి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి ఎలిజిబిలిటీ ఉండదు, ఇది ప్లాంట్ అండ్ మెషినరీ కింద క్వాలిఫై కాదని చెప్పి ప్రభుత్వం సైడ్ నుంచి ఆర్గ్యూ చేసిన తర్వాత ఫైనల్గా appellate authority for advance ruling వాళ్ళు ఏం చెప్పారంటే ఏఆర్ చెప్పిందే కన్ఫర్మ్ చేసుకుంటూ appeal has been dismissed confirming the ruling of the advance ruling authority and the assessee appellant is not eligible for I T C on these systems. Advance ruling authority ఏదైతే చెప్పిందో దాన్ని అపిలేట్ అథారిటీ కూడా కన్ఫర్మ్ చేస్తూ ఈ వెంటిలేషన్ సిస్టమ్ కానివ్వండి, కూలింగ్ సిస్టమ్ కానివ్వండి, ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ కానివ్వండి not eligible for input tax credit అని చెప్పి అపిలేట్ అథారిటీ కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఫైనల్గా గుజరాత్ అపిలేట్ అథారిటీ వాళ్ళు Wago ప్రైవేట్ లిమిటెడ్ ఈ కేసులో ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి ఎలిజిబిలిటీ లేదు. ఎయిర్ కండిషనింగ్ కానివ్వండి, కూలింగ్ సిస్టమ్ కానివ్వండి, వెంటిలేషన్ సిస్టమ్ కానివ్వండి, సెక్షన్ సెవెంటీన్ ఫైవ్ సి కింద బ్లాక్డ్ క్రెడిట్ లోడ్స్ బ్లాక్డ్ క్రెడిట్లోకి వెళ్తున్నాయి కాబట్టి వీటికి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఎలిజిబిలిటీ రాదు, కోరడానికి లేదు అని చెప్పి ఫైనల్గా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ ఏదైనా ఎదురవుతున్నట్టయితే ఒకసారి అడ్వాన్స్ రూలింగ్ అథారిటీని రెఫర్ చేసుకుంటూ, అంటే ఫస్ట్ వచ్చిన ఏఆర్ తర్వాత వచ్చిన అపలేట్ అథారిటీ కూడా రెఫర్ చేసి మనకు ఎంతవరకు ఇది డే టు డే అఫైర్స్లో మనకు పనికొస్తుంది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకొని మీ క్లయింట్స్కి అన్వయిస్తారని చెప్పి కోరుకుంటూ, అలాగే మన రాష్ట్రానికి చీఫ్ కమిషనర్గా పనిచేసి G S T chief commissioner state G S T పనిచేసి నిన్న వచ్చిన ఆర్డర్స్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా అపాయింట్ కాబడిన J Shyamalarao senior I A S officer, వీరికి కూడా మనందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తిరుమల తిరుపతి దేవస్థానంలో దైవ కార్యక్రమంలో శ్యామలరావు గారు వారు చేసే ఉద్యోగంలో సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.